ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో కొన్ని మాటలు చెప్పాలనుకున్న అనుకుంటున్నాను. ఏంటంటే అవి ఇప్పుడు ఏమంటే ఏమో మనం చెప్పాలనుకుంటున్నానంటే ఈ ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత అనేది మనిషికి అవసరం. స్పిరిచువాలిటీ. మన వాళ్ళు కొంతమంది అంటారు ఏంటంటే నేను స్పిరిచువాలిటీ, మేము భక్తులు, మేము విశ్వాసులు, మేము ఫాలోవర్సు అంటారు. ఇప్పుడు ఫాలోవర్స్ అయినా భక్తులైనా విశ్వాసులైనా వాళ్ళు అన్ని గ్రంథాల్లో నుంచి ఏం తెలియజేస్తుందంటే మనకి హ్యుమానిటీ. ఏ మ ఏ గ్రంథమైనా ఏ మతమైనా ఏం తెలియదు. ఎవరు మతం ఎవరికి? మనుషులకా మతం, ఆవులకా, జంతువులకు కాదు కదా, మొక్కలకు కాదు కదా మతం. మతం ఎవరికి? మనుషులకి. మనుషుల నుంచే దేవుడు వచ్చాడు అంతే కదా. మనకి బుద్ధుడు మనుషుల నుంచి వచ్చాడు, గౌతమ వర్ధమాన మహావీరుడు మనుషుల నుంచి వచ్చాడు. తర్వాత ఇంకా శంకరాచార్యులు కానీ, లేకపోతే యేసు ప్రభు కానీ, అల్లా కానీ, వీళ్ళందరూ కూడా మహమ్మద్ ప్రవక్త కానీ, వీళ్ళంతా కూడా మనుషుల నుంచి వచ్చిన వాళ్ళే కదా. కాబట్టి ఈ ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేశారంటే మనుషులు వాళ్ళ ఎలా బతకాలి, ఎలా నడవాలి, ఎలా వాళ్ళ జీవితాలు మారాలి అనే దాని గురించి రీసెర్చ్ చేసి, అంటే రీసెర్చ్ అంటే అంటే ఆలోచించి ధ్యానాలు చేసి కొన్ని గ్రంథాలు రాయటం జరిగింది. యాక్చువల్గా అయితే గ్రంథాలు వాళ్ళేం రాయలేదు, ఎవరైతే వాళ్ళ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు రాశారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు. ఇప్పుడు రామాయణం మహాభారతం తీసుకున్నాం అనుకో, అని వాల్మీకి, మరి మరి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదాలు, మరి తర్వాత ఇటు చూసుకున్నప్పుడు భగవద్గీత కానీ, తర్వాత బైబిల్ కానీ, తర్వాత మసీదు వాళ్ళు ఖురాన్ కానీ, ఇవన్నీ రాసింది ఎవరు? మనుషులే, మనుషులే రాశారు. కానీ దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ఈ మతాల్లో నుంచి కూడా మనిషి అనేవాడు దూరం అయిపోయి ఏమవుతుందంటే జంతువులు వస్తున్నాయి. ఏ జంతువులు? ఆవులు. ఆవులు పూజించండి. ఆవులు పూజిస్తే ఏమవుతుంది? పేడ పెడతాయి, లేకపోతే పాలు ఇస్తాయి. పేడను పొయ్యిలో పెట్టుకుంటే వంట చేసుకోవచ్చు, పాలు తోడేసుకుంటే పెరుగు అవచ్చు. లేకపోతే మనుషులను ప్రేమించమంటే మనిషి వీడెవడు, ఏడ నుంచి వచ్చాడు, ఎలా అంటాడు, వీడు ఏంటి, ఇది ఒక రకం. తర్వాత ఇంకొక బ్యాచ్ ఏమవుతుంది అంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకో ఇంకా వాళ్ళ కట్టు బానిసలాగా చేయాలి, కట్టప్పలే. వన్స్ వాళ్ళ కాడకి వెళ్ళామంటే, వాళ్ళు చెప్పిన మాట విన్నామంటే, వాళ్ళ దగ్గర ఒక ఇది చేరారంటే కట్టప్పగా వాళ్ళు ఏది చెబితే అది వినాలి, దాన్ని క్వశ్చన్ చేయకూడదు. క్వశ్చన్ చేయటం క్వశ్చన్ చేసామనుకో ఆజ్ఞ అతిక్రమం పాపం అని చెబుతారనమాట, లోబడాలంటారు. కాబట్టి ఈ విధంగా మానసికంగా సైకలాజికల్గా మనుషుల్ని దెబ్బ కొడుతున్నారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఒక పేరెంట్ కష్టపడితేనే ఒక తల్లి ఒక తల్లి ఒక పిల్లగాడిని కందనుకో, ఆ పేరెంటు ఆ పిల్లగాడిని మనం దేవుడికి ఇచ్చేసారనుకో, తర్వాత రేపు ఆ తల్లి ముసలిదయినప్పుడు, మరి వాళ్ళ తల్లిదండ్రులు ముసలోళ్ళు అయిపోయినప్పుడు కనీసం అప్పుడు కూడా కొంతమంది ఆ పిల్ల ఆ తల్లిదండ్రులు చూడటానికి అర్హత ఇవ్వట్ల, ఆ అవకాశం ఇవ్వట్ల. అది తప్పు కదా. ఇప్పుడు నువ్వు ఎలా వచ్చావు తల్లి కాడ నుంచి, ఏ తల్లి నువ్వు ఏ తల్లి అయితే నీకు ఆమెను కూడా నువ్వు చూడటానికి అవకాశం ఇవ్వకపోతే ఇంకా మతం ఎందుకు? కాబట్టి ఇలాంటి పిచ్చి మూఢనమ్మకాలు మనం దిగకూడదు. ఇప్పుడు మీరు ఇజ్రాయెల్ దేశం చూసుకున్నారనుకో, వాళ్ళు కానీ వాళ్ళ దగ్గర ఏముంటుంది అంటే రీజనింగ్ ఉంటుంది. అందుకని ఏంటంటే ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళు అన్ని సక్సెస్ఫుల్గా ఒక చిన్న కంట్రీ, అలా చుట్టూతా శత్రు దేశాలు అయినా కూడా అక్కడ విపరీతమైన పంటలు పండుతున్నాయి, విపరీతమైన టెక్నాలజీ వస్తుంది. వాళ్ళ దేశం మీదకి ఎవడన్నా వాళ్ళు ఒక్కోసారి ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అప్పుడు కూడా మనం లోబడి ఉన్నామనుకో దానికి విలువ ఉండదు. కాబట్టి కట్టప్పల్లా ఉండకుండా కొంచెం సమాజం ఏం జరుగుతుంది, ప్రజలు ఏం జరుగుతున్నారు, మనం ఎలా ముందుకెళ్ళాలి అని ఆలోచన చేయండి. అప్పుడే సక్సెస్ అవుతాం ఆధ్యాత్మికత అయినా ఏదైనా కానీ. ఆధ్యాత్మికత అనేది అంటే ఏంటిది? మనుషులు, మతం అనేది మనుషుల కోసం వచ్చింది. మనుషులే మతాన్ని నడుపుతారు. ఈ మనుషుల యొక్క క్షేమాభివృద్ధిని కోరుకునే మతాలు. కాబట్టి ఈ మనుషుడు ఏం చెప్తున్నాడు, ఏ గ్రంథమైనా ఏం చెప్తుందంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. అంటే నువ్వు మనం ఎలా ఉండాలనుకుంటున్నామో నీ పొరుగువాడు కూడా అలానే ఉండాలని కోరుకోవాలి. అంటే మంచి జరగాలని కోరుకోవాలి. అప్పుడు మనకి కూడా మంచి జరిగిద్ది అనమాట. అదే చర్య is equal to minus ప్రతిచర్య. అదే మనకు ఒక ఏం చెప్తుంది, కర్మ సిద్ధాంతం అని చెప్తారు. కర్మ సిద్ధాంతం అంటే మనం మంచి చేస్తే మనకు మంచి జరిగిద్ది, మనం ఇతరులకు కీడు చేస్తే మనకు కూడా కీడు జరిగిద్ది. అదే కర్మ సిద్ధాంతం. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే, మీరు ఏ మతానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కట్టప్పల్లాగా ఉండకుండా, క్వశ్చన్ చేసేవాళ్ళలాగా ఉండకుండా క్వశ్చన్ చేయండి. ఎంతవరకు నిజం, ఎంతవరకు ఇది మనం ఫాలో అవ్వగలం, ఎంతవరకు దీన్ని మనం భరించగలం, నిజంగా ఇది అలానే ఉందా అని మనం పరిశోధన చేయాలి, పరిశీలన చేయాలి. అలా కాకుండా వాళ్ళు దూకమంటే దూకటం, వాళ్ళు కూర్చోమంటే కూర్చోవటం, తినమంటే తినటం, తినొద్దంటే తినకుండా ఉండటం, తాగొద్దంటే తాగకుండా ఉండటం, చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దంటే వెళ్ళకుండా ఉండటం, పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దంటే వెళ్ళకుండా ఉండటం, ఇంకో దానికి వెళ్ళొద్దంటే వెళ్ళకుండా ఉండటం. దానివల్ల రేపు మీ ఇంటికి ఎవడు వస్తాడు? ఇది ఇది ఆధునిక భారతదేశం. ఇప్పుడు ఎవడు అంటే అంతకుముందులాగా కరువు కాలం ఉన్నప్పుడు ఎవడో బో పెడతానంటే ఊరంతా ఎగేసుకుని పోయేవాళ్ళు. ఇప్పుడు బో పెడతానని కూడా ఎవడు వెళ్ళట్లే. ఎందుకంటే ఆల్రెడీ సంపాదించుకున్నాడు కాడికి కాస్త కొంచెం సంపాదించుకున్నారు, కాస్త కొంచెం డబ్బులు ఉన్నాయి. ఆదివారం కావాలంటే వాడు ఏది వండుకోవాలంటే వాడు యొక్క శక్తి కొలది వండుకుంటున్నాడు. కాబట్టి ఇప్పుడు అప్పట్లాగా బో కోసం ఎవడు ఆశపట్టలేదు. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే, మీరు మతాని కోసం ఏ మతంకైనా వెళ్ళండి, ఏ చర్చికైనా వెళ్ళండి, ఏ దేవాలయంకైనా వెళ్ళండి, ఏ మసీదుకైనా వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, కానీ కట్టప్పలాగా ఏది వాళ్ళు ఏది చెప్తే దానికి డూడు బసంలాగా తలకాయ ఊపబాకండి. అది ఎంతవరకు నిజం, ఎంతవరకు చేయాలి, ఎంతవరకు చేయవచ్చు, ఎంతవరకు చేయకూడదు, నిజంగా ఇలానే ఉందా అని పరిశీలించండి, పరిశోధించండి. అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. అలా కాకుండా అయ్యో అయ్యగారు ఎట్ట చెప్పాడు, పూజారి గారు ఎట్ట చెప్పాడు, లేకపోతే మా మసీదు మౌలానా ఇలా చెప్పాడని మీరు వాళ్ళు చెప్పినట్టు చేశారనుకో, మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటారు. చివరికి మీరు దేనికి మరి రాకుండా పోతారనమాట. కాబట్టి ఒక నూతనమైన ఆవిష్కరణ కానీ, ఒక నూతనమైన విద్యా విధానంలోకి వెళ్ళాలన్నా కానీ, ఒక మంచి ఎడ్యుకేటర్ కానీ, మంచి ఉద్యోగంగా కానీ, ఒక కొత్త నూతన ఆవిష్కరణ ఏదైనా చేయాలంటే ఉండాల్సిందంటే ఒక వివేచన, అలానే రీజనింగ్, క్వశ్చనింగ్ చేసే కెపాసిటీ, ఇవన్నీ ఉన్నప్పుడే సక్సెస్ అవుతారు. అలా కాకుండా అమ్మో చేస్తే ఏమైద్దో, చేయకపోతే ఏమైద్దో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళ కోసం వీళ్ళ కోసం నువ్వు అసలు బతకొద్దు. Don't comparison, comparison don't comparison to others, comparison to conflict. మనం ఎప్పుడైతే ఇతరుల కోసం కంపారిజన్ చేసుకుంటామో అప్పుడే మన పతనం ప్రారంభమైనట్టు. మనం ఇతరులతో కంపారిజన్ చేసుకోకూడదు. నువ్వు యూనిక్, నువ్వు సపరేట్, నువ్వు సపరేట్, నువ్వు సపరేట్, నువ్వు ఇతరులతో పోల్చుకోవద్దు. నీకు నువ్వే, నీ మనసు నీదే, నువ్వు ఇతరులు ఇతరులే, ఎవరు ఎవరు సమానంగా. అందుకనే మనకు చూస్తారా, మన చేతి ఏలు ముద్రలు కానీ మన ఐరిస్ కానీ సపరేట్, ప్రపంచంలో ఇంకెవడికి మనకు ఉన్నది ఉండదు. కాబట్టి మనం మనగా మనగా జీవించాలి. ఇతరుల కోసం కంపేర్ చేసుకోవద్దు. ఇతరులు ఏది చెబితే దాని ప్రకారం వెళ్ళొద్దు.
వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని దూకొద్దు. నువ్వేం చేయాలో మనసులో అనుకో, అది చెయ్యి, సక్సెస్ అవ్వు, కష్టపడు. కష్టం లేకుండా ఏమీ రాదు. అలానే మనకు కష్టం లేకుండా ఏదైనా వచ్చినా అది ఎక్కువ కాలం నిలబడదు, వెంటనే పోయిద్ది. కాబట్టి రీజనింగ్, అలానే హేతుబద్ధమైన ఆలోచన విధానం, ప్రశ్నించే స్వభావం, తర్వాత కష్టపడే స్వభావం ఇవి ఉంటే మనిషి అనేవాడు ఎప్పుడైనా సక్సెస్ అవుతాడు. అలానే ఇంకొకటి ఏంటంటే అమాయకత్వం. అమాయకత్వం, ఇతరులను గుడ్డిగా నమ్మటం. అసలు ఇతరులను ఎవడు గుడ్డి గుడ్డిగా అసలు నమ్మకూడదు. నాతో సహా నేను నేను నన్ను నేనే నమ్ముకోవాలి, నువ్వు నువ్వే నమ్ముకోవాలి. అంతేగాని నువ్వు వేరే వాళ్ళని ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని నమ్మావు, గుడ్డిగా నమ్మావు అనుకో, నిన్ను ఇట్టాటిని ముంచుతారు. నేను అట్ట నమ్మి చాలాసార్లు నష్టపోయాను. నేను మిత్రులు చెప్పేది అంటే సలహా, ఇతరులను ఎవరు గుడ్డిగా నమ్మబాకండి. ఇతరులను గుడ్డిగా నమ్మారనుకో, ఇతరులను గుడ్డిగా నమ్మితే ఇంకంతే సంగతులు, మిమ్మల్ని ఇక పట్టించుకునేవాడు కూడా వాడు అనమాట. కాబట్టి నేనేం చెప్తానంటే, మీరు మీరు ఏవైతే అనుకోవాలంటున్నారో అది చేయండి. దాంట్లో రీజనింగ్ ఏముంది, అర్థమెటిక్ రీజనింగ్, ఆలోచన చేసే విధానం, తర్కించే గుణం, ఇవన్నీ ఉండాలి. అరిస్టాటిల్ ఉన్నాడు, గ్రీకు దేశస్తులు ఉంటారు. మనకి ఎందుకు గ్రీకు దేశస్తులు ఉన్నారు? వాళ్ళు ఏంటంటే ప్రశ్నిస్తారు, హేతుబద్ధంగా ఆలోచిస్తారు. అలానే ఇజ్రాయెల్ దేశ వాళ్ళు, వాళ్ళు కూడా ఏంది హేతుబద్ధంగా ఆలోచిస్తారు, ప్రశ్నించే స్వభావం ఉంది, నూతనమైన ఆవిష్కరణలు ఇవన్నీ ఎలా వస్తాయి మనకి? ఆలోచించటం వల్ల. ఆలోచించాలి. అలానే మనకి డిఫరెంట్గా ఉండాలి. ఇతరుల కోసం ఇతరులాగా మనం జీవించకూడదు. నీది నువ్వే, ఇతరులు ఇతరులే. వాళ్ళు వాళ్ళు అట్టున్నారని నువ్వు ఎట్టు ఉండాల్సిన అవసరం లేదు. అలా ఉండండి. విద్యార్థులు విద్యార్థులు ఫ్రెండ్స్, పెద్దలు, నమస్కారాలు అందరికీ. మీ అందరికి కూడా విద్యార్థులు శుభాశిస్సులు. Happy Sunday. ఈరోజు మనకి వరల్డ్ కప్, ఇది ఐపీఎల్ ఫైనల్ కూడా జరుగుతుంది. ఎంజాయ్ చేద్దాం మంచిగా. సండే హ్యాపీగా మరి ఏదన్నా పదార్థాలు తెచ్చుకున్నప్పుడు చక్కగా తిని ఎంజాయ్ చేయండి. అంతేగాని అది ఇది వాడు చెప్పాడు వీడు చెప్పాడు అని గుడ్డిగా ఫాలో అవ్వకండి. Thank you one and all.